దాదాపు ఏడాది కాలంగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య భీకర యుద్ధం సాగుతున్న వేళ అనూహ్యమైన పరిణామం చోటు చేసుకుంది. ఎవరూ ఊహించని విధంగా లెబనాన్, సిరియా దేశాలలో వందలాది పేజర్లు పేలిపోయాయి. ఈ pager పేలుళ్లలో 9 మంది చనిపోగా దాదాపుగా 3000 మంది గాయపడ్డారు. హమాస్కు మద్దతు ఇస్తున్న హిజ్బుల్లా తీవ్రవాద సంస్థే లక్ష్యంగా ఇజ్రాయిలీ పేలుళ్లకు పాల్పడిందని హమాస్ తీవ్రవాద సంస్థ ఆరోపిస్తోంది. ఈ pager పేలుళ్లేమిటి? వాటిని ఎలా పేల్చారు? మిజైల్స్, డ్రోన్స్, రాకెట్ అటాక్తో సాగిన యుద్ధం ఒక్కసారిగా కమ్యూనికేషన్ పేలుళ్ల వైపు మళ్లడానికి కారణమేమిటి? లెబనాన్లో సాయుధ గ్రూపులు హిజ్బుల్లా వాడుతున్న పేజర్లు పేలి చాలా మంది గాయపడ్డారు. ఈ దాడులు ఎలా జరిగాయనే విషయం ఇంకా స్పష్టంగా తెలియలేదు. చాలా అత్యాధునికంగా జరిగినట్లు కనిపిస్తున్న ఈ దాడులకు ఇజ్రాయిలే కారణమని హిజ్బుల్లా ఆరోపిస్తోంది. హిజ్బుల్లా చేసిన ఆరోపణపై ఇజ్రాయిల్ ఇంకా అధికారికంగా స్పందించలేదు. లెబనాన్ రాజధాని నగరంతో పాటు మరికొన్ని ఇతర నగరాలలో మంగళవారం మధ్యాహ్నం 3:15 పేజర్లు పేలడం మొదలయ్యాయి. మరికొంతమంది చెప్తున్న దాని ప్రకారం పొగ రావడానికి ముందు చిన్నపాటి పేలుడు శబ్దం వినిపించినట్లు, తుపాకీ కాల్చినట్లు, బాణసంచా పేల్చిన శబ్దాలు వినిపించాయని చెప్పడం జరిగింది. లెబనాన్లోని ఒక కూరగాయల మార్కెట్ దగ్గర ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరా ఫుటేజ్లో ఒక వ్యక్తి జేబులోంచి pager పేలి పొగ రావడం సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అవ్వడం కనిపించింది. పేలుళ్లు మొదలైన సమయం నుంచి సుమారు గంట పాటు వివిధ ప్రాంతాల్లో ఇటువంటి ఘటనలు జరిగినట్లు లెబనాన్ రక్షణ వ్యవస్థ వెల్లడించింది. ఇలా పేజర్లు పేలడం గురించి నిపుణులు చాలా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. పేజర్లో వాడిన బ్యాటరీ ఓవర్ హీట్ ఎక్కడం ద్వారా pager పేలే విధంగా హ్యాకింగ్ చేశారని కొందరు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కానీ వాస్తవానికి అలా చేయడం సాధ్యం కాదని మరికొంతమంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మరికొంతమంది రక్షణ నిపుణుల యొక్క అభిప్రాయం ప్రకారం ఇది ఒక సప్లై చైన్ అటాక్ అని అభిప్రాయపడుతున్నారు. సప్లై చైన్ అటాక్ అంటే పేజర్లు తయారు చేస్తున్నప్పుడు కానీ, తయారీ తర్వాత వాటిని రవాణా చేస్తున్నప్పుడు కానీ వాటిని ట్యాంపర్ చేసేందుకు ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ విధంగా ట్యాంపర్ చేయడం ద్వారా పేజర్లు పేలే విధంగా వాటిని తీర్చిదిద్దారని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ సైబర్ సెక్యూరిటీ ప్రపంచంలో ఇటువంటి సప్లై చైన్ అటాక్ విషయంలో ప్రపంచ దేశాల్లో ఆందోళనలు పెరుగుతున్నాయి. ఇటువంటి సాంకేతిక పరికరాల ఉత్పత్తి సమయంలో కానీ లేదా ఆ తర్వాత వాటిని సరఫరా చేసే వివిధ దశలలో కానీ ఎక్కడైనా సరే హ్యాకర్లు వాటి యాక్సెస్ తీసుకున్న ఘటనలు గతంలో కొన్ని జరిగాయి. ఇంతవరకు చెప్పుకున్న ఈ ఘటనలన్నీ సాఫ్ట్వేర్కి సంబంధించిన అటాక్సే. ఇలా హార్డ్వేర్కి సంబంధించిన అటాక్స్ మాత్రం చాలా అరుదు. టెక్ నిపుణులు భావిస్తున్నట్లు ఇది గనక సప్లై చైన్ అటాక్ అయితే మాత్రం సంబంధిత వ్యక్తులు భారీ ఆపరేషన్ నిర్వహించి ఈ అటాక్ కి పాల్పడే విధంగా ప్లాన్ చేసి ఉంటారని అభిప్రాయపడుతున్నారు. దీన్ని మరింత వివరంగా చెప్పాలంటే ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ వస్తువు తయారైన తర్వాత తయారీ ప్రాంతం నుంచి వినియోగదారుని దగ్గరికి వెళ్లే సమయంలో దాన్ని ట్యాంపర్ చేసి ఆ ఎలక్ట్రానిక్ భాగంలో 10 నుంచి 20 గ్రాముల శక్తివంతమైన మిలిటరీ గ్రేడ్ పేలుడు పదార్థాన్ని నింపి వాటిని పేజర్లో అమర్చి ఉంటారని, అలా ముందే అమర్చిన పేజర్లకు ఆల్ఫా న్యూమరిక్ టెక్స్ట్ మెసేజ్ ద్వారా సిగ్నల్ పంపించి పేలుడుకు పాల్పడి ఉంటారని రక్షణ రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మంగళవారం జరిగిన pager పేలుళ్లలో చనిపోయిన వారిలో ఇద్దరు హిజ్బుల్లా ఎంపీ కుమారులు, మరో హిజ్బుల్లా సభ్యుడి కుమార్తె ఉన్నారని, హిజ్బుల్లాతో దగ్గర సంబంధాలున్న వ్యక్తి ద్వారా ఈ సమాచారం అందిందని AFP వార్తా సంస్థ పేర్కొంది. లెబనాన్లో ఇరాన్ రాయబారి ముజాబా అమానీ గాయపడ్డారు. హిజ్బుల్లా చీఫ్ నసన్ నస్రల్లాకు ఎటువంటి గాయాలు, ఎటువంటి ఆపద కలగలేదని రైటర్స్ వార్తా సంస్థ పేర్కొంది. ఈ pager పేలుళ్ల దాడిలో చాలా మందికి తొడలు, ముఖము, చేతుల దగ్గర గాయాలయ్యి హాస్పిటల్ పాలైనట్లు లెబనాన్ ఆరోగ్య శాఖ తెలియజేసింది. లెబనాన్లో జరిగిన pager దాడులకు తామే కారణమంటూ ఎవరూ ప్రకటించలేదు. కానీ దీని అందరికీ కారణం ఇజ్రాయిలేనని హిజ్బుల్లా గ్రూప్ తీవ్రంగా ఆరోపిస్తుంది. ఇజ్రాయిల్ ఇంతవరకు ఈ ఆరోపణపై ఎటువంటి స్పందనను తెలియజేయలేదు. ఇప్పుడున్న సాంకేతిక పరికరాలతో పోలిస్తే పాతవగా భావించే పేజర్లను హిజ్బుల్లా ఇప్పటికీ వాడుతోంది. ఆధునిక సాంకేతిక పరికరాలైన టెలిఫోన్, శాటిలైట్ ఫోన్ వాడితే తమని ట్రాక్ చేసే అవకాశం ఉందని, పేజర్లు వాడడం వలన ఇజ్రాయెల్ తమని ట్రాక్ చేయలేదని హిజ్బుల్లా బలంగా నమ్ముతోంది. pager అనేది అక్షరాలు, అంకెలతో కూడిన ఆల్ఫా న్యూమరిక్ మెసేజ్లు, వాయిస్ మెసేజ్లు పంపించుకోవడానికి వీలున్న వైర్లెస్ టెలికమ్యూనికేషన్ సాధనం. ఇందులో మెసేజ్ పంపించుకోవడంతో పాటు మెసేజ్ రిసీవ్ చేసుకోవడం, ఆ మెసేజ్ చదవడం, వాయిస్ అయితే వినడం ఈ పేజర్లో సాధ్యమవుతుంది. మంగళవారం జరిగిన పేజర్ల పేలుళ్ల ఘటనతో ఉలిక్కిపడిన హిజ్బుల్లా తమ వారు ఎవరూ పేజర్లు వాడవద్దని బహిరంగ ప్రకటన విడుదల చేసింది. అయితే ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే పేజర్ల స్థానంలో వాకీ టాకీలను హిజ్బుల్లా తీవ్రవాదులు ఉపయోగిస్తున్నారు. మంగళవారం పేజర్ల దాడిలో చనిపోయిన కొంతమంది హిజ్బుల్లా సభ్యుల అంత్యక్రియలకు వేలాదిగా గుమిగూడి వెళ్తున్న హిజ్బుల్లా మరియు హమాస్ సానుభూతి పరులు మరియు కొంతమంది వేలాది మంది గుమిగూడి వెళుతున్న సమయంలో హఠాత్తుగా వాకీ టాకీలు పేలడం మొదలయ్యాయి. దీంతో ఒక్కసారిగా ఆ ప్రాంతంలో భయానక వాతావరణం అలుముకుంది. ఈ వాకీ టాకీల పేలుళ్ల ఘటనలో 14 మంది చనిపోగా 450 మంది వరకు తీవ్రమైన గాయాలై హాస్పిటల్ పాలయ్యారు. ఈ వాకీ టాకీలు పేలిపోవడం లెబనాన్లో బుధవారం మొదలైంది. చాలా చోట్ల వాకీ టాకీలు పేలి కొంతమంది మరణించారని, మరికొంతమంది గాయాల పాలయ్యారని లెబనాన్ మీడియా సంస్థ వెల్లడించింది. ఇప్పుడు హిజ్బుల్లా మరియు హమాస్లు వాళ్ళు వాడుతున్న ఎలక్ట్రానిక్ డివైజులు పేలిపోవడంతో ప్రస్తుతం వాడుతున్న వాటిని పక్కన పెట్టి ఎటువంటి ట్యాంపరింగ్ జరగని కొత్త వాటిని సేకరించే పనిలో ఉన్నారని అంతర్జాతీయ మీడియా వెల్లడించింది. ధర్మరక్షణ కోసం పోరాటం చేస్తున్న హిందుత్వ న్యూస్ ఛానల్ని ఆదరించండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ సమాచారం చేరేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై.